హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. ఇవాళ వీడియోలో మామిడికాయ కాంబినేషన్లో ఒక మంచి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటి ఇంత ఆయిల్ వేస్తుంది అనుకుంటున్నారా? ఈ కర్రీకి కొంచెం ఆయిల్ పడితేనే బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీ, ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు. ఈ కర్రీ చేయడం కోసం నేను ముందుగా పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అది కాస్త వేగాక మినపగుళ్ళు కూడా వేసుకొని వేయించుకున్నాను. మినపగుళ్ళు కూడా కాస్త వేగాక పచ్చిశనగపప్పు వేసుకున్నాను. పచ్చిశనగపప్పు ఈ కర్రీలో చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకొని ఇలా పొడవుగానే కట్ చేసుకున్నాను. మరీ సన్నగా కాకుండా కాస్త కనబడుతుంటేనే బాగుంటుందన్నమాట. తర్వాత ఒక 2 మీడియం సైజు టమోటాలు తీసుకొని అవి కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ కాస్త మగ్గాలి, మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇవి కాస్త వేగాక 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఇందులోనే వేసుకుని వేయించుకుంటున్నాను. ఈ కర్రీకి మనం మిరప్పొడి వేసుకున్నా కూడా ఒకటో రెండో పచ్చిమిర్చి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది. పచ్చిమిర్చి కూడా పోపుతో పాటు బాగా వేగాలి. ఈ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వంకాయ అన్నమాట. వంకాయ మామిడికాయ కాంబినేషన్లో కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా వంకాయల్ని పొడవుగా కాస్త సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే త్వరగా నీట్గా బాగా ఉడుకుతాయి అన్నమాట. వంకాయలను కూడా పోపులో వేసుకుని ఇలా నీట్గా మగ్గించేసుకోవాలి, బాగా వేగాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ వెరైటీ మామిడికాయ అయితే ఈ కూరలోకి చాలా బాగుంటుంది. అదైతే కాస్త పులుపుగా ఉండదు, ఈ మామిడికాయ పులుపు తక్కువగా ఉంటుంది, కాస్త తీయగా ఉంటుంది అన్నమాట. కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తుంది. పుల్లగా ఉండే మామిడికాయలు వేసుకుంటే మామిడికాయలని ఎక్కువ వేసుకోలేము, 1-2 ముక్కలు వేస్తేనే కర్రీ చాలా పుల్లగా అయిపోతుంది. అందుకని కాస్త పులుపు తక్కువగా ఉండే వెరైటీ మామిడికాయలని ఈ కర్రీలో యూస్ చేసుకుంటే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ అంటు మామిడికాయ అంటారు కదా, అదే బెంగళూరు వెరైటీ అనమాట, బెంగళూరు మామిడికాయ వెరైటీ. ఆ వెరైటీ మామిడికాయని అయితే తీసుకున్నాను. ఈ సీజన్లో చాలా బాగా దొరుకుతాయి కదా, అవైతే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత కాస్త పసుపు, రుచికి సరిపడా కారము, కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. వంకాయ ముక్కలు 0.5% మగ్గిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడికించేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించేసుకుంటే త్వరగా అయితే మగ్గిపోతాయి. వాటర్ కొంచెమే పోసుకోవాలండి, లేదంటే కర్రీ అంతా వాటరీ వాటరీగా అయిపోతుంది, అస్సలు బాగోదు. వంకాయలోంచి మామిడికాయలోంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ చూసుకొని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా చిన్న మంట మీద మగ్గించుకుంటే మామిడికాయ కాంబినేషన్లో వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
మగ్గించేసుకో.
కర్రీ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.